హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇదైతే ఆదివారం రోజు అనమాట. సాయంత్రం నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయిందనమాట ఈ వ్లాగ్ అయితే. ఉదయం ఏమి వీడియో అయితే ఏం తీయలేదు, ఏ రోజు వీడియోస్లో చూస్తూనే ఉంటారు కదా. ఇంకా మార్నింగ్ రొటీన్ రోజు అదే ఉంటుంది. అమ్మవారికి పూజ చేసుకోవటం, వంట చేసుకోవటం, ఇంట్లో పని చేసుకోవటం. ఇంకా అందుకని అయితే ఉదయం ఏం షూట్ చేయలేదు. ఇంకా మధ్యాహ్నం సాయంత్రం నుంచి అయితే ఇది షూట్ చేస్తాను అనమాట. ఆదివారం కదా, ఈరోజు మా అమ్మ ఇంట్లోనే ఉంది. మా వారు కూడా పెందలాడే వచ్చేసారు. ఇంకా అందుకనేసి వాళ్ళకి స్నాక్ కావాలంటే, తినడానికి కావాలంటే ఇంట్లో పాప్కార్న్ ఉంటే అవైతే ఉడికి చేసి ఇచ్చేస్తాను అనమాట. ఇంకా స్వీట్ కార్న్ ఉన్నాయి, స్వీట్ కార్న్ కూడా ఉడకబెట్టేసి ఇచ్చేసారంటే వాళ్ళు తినేస్తారు. ఇంక ఇలా అయితే మొత్తం వాళ్ళకి రెడీ చేసి ఇచ్చేస్తున్నానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి నవరాత్రులు జరుగుతున్నాయి కదా, మీరు అందరూ బాగా చేసుకుంటున్నారా అనేది నాకు తప్పకుండా చెప్పండి. ఇలా ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత ఇల్లంతా ఒకసారి క్లీన్ చేసేసుకొని ఇంకా నేను కూడా స్నానం చేసి వచ్చేసి రెడీ అవుతున్నానండి. ఈ పూజలు ఇలాంటి అమ్మవారి పూజలు చేసేటప్పుడు అమ్మవారినే కాదు మనం కూడా అలంకరించుకొని అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచిదండి. చాలా ఇష్టం అంట అమ్మవారికి ఇలాగా అలంకరించుకొని పూజ చేస్తూ ఉంటే. తల్లో పూలు, నుదుటిన కుంకుమ, కాళ్ళకు పసుపు, చేతులకు గాజులు నిండుగా అమ్మకి ఇలాగ అలంకరించుకొని పూజ చేస్తే అమ్మవారికి చాలా ఇష్టం అంట. ఇంక ఏడు రోజులు అయితే నాకు కుదిరినంతగా నేనైతే అమ్మవారిని ఇలాగే పూజించుకున్నానండి. ఇంకా అమ్మవారికి అయితే ఈరోజు మహానైవేద్యం సమర్పిద్దామని అయితే మొత్తం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మహానైవేద్యం అంటే ఏమి లేదండి, ఇంట్లో మనం చేసుకునేవి అమ్మవారికి కొంచెం ఏదైనా వెరైటీగా చేసి పెట్టడమే, అమ్మవారికి నైవేద్యం సమర్పించడము. ఇంకా రైస్ వండేస్తున్నాను, ఇంకా పాయసం చేస్తున్నాను అండి, సేమియా పాయసము. ఇంకా అలాగే పప్పు, గడ్డిపప్పు, నెయ్యి, పులిహోర. గారెలు అయితే చేయట్లేదండి, ఎందుకంటే ముందు రోజు గారెలు చేసి పెట్టాను అమ్మవారికి, అల్లం గారెలు. ఇంకా అందుకనైతే ఆ గారెలు కానీ ఇంకేం చేయలేదు. ఇంకా చేసిన ఎక్కువ చేసిన వేస్ట్ అవుతాయండి, ఇంకెక్కువ తినరు. అందుకని లైట్గా సింపుల్గా కొంచెం వరకు చేసి అమ్మవారికి అయితే నైవేద్యం సమర్పిస్తున్నాను. ఇంకా పప్పు ఉడికిపోయింది, పప్పు కూడా ఒక బౌల్లోకి తీసేసి పక్కన పెట్టేస్తున్నాను అనమాట. మీలో ఎవరైనా ఇలా అమ్మవారికి మహానైవేద్యం సమర్పించారా, ఏం పెట్టారు, ఎప్పుడు పెట్టారు అనేది నాకు తప్పకుండా కామెంట్స్ చెప్పండి. చూస్తూ ఉండగానే అమ్మవారికి అయితే నవరాత్రులు అయిపోయినండి. నేనైతే ఫస్ట్ సారి అమ్మవారిని అయితే ఇలాగ వారాహి నవరాత్రులు చేసుకోవడం అమ్మదయ వల్ల అయితే నాకు ఉన్నంతలో అమ్మవారికి అయితే ప్రశాంతంగా అమ్మని పూజించుకున్నాను. అమ్మవారికి అయితే వారాహిదేవిని పూజించుకోవడానికి చాలా మంది భయపడతారు, ఉగ్రదేవత అది ఇదని. అసలు అలా ఏం ఉండదండి, అమ్మవారు చాలా కనికరంగా ఉంటది, చాలా మంచి అమ్మవారు.
చాలా ప్రసన్నంగా ఇంట్లో పెట్టుకొని పూజించుకోవచ్చు. ఇలా అయితే నేనైతే ఏడు రోజులు పూజించుకున్నాను. అసలు అవకాశం వచ్చిద్దో లేదో, చేసుకోగలుగుతానో లేదో అనుకున్నాను, కానీ గట్టిగా అనుకున్నాను అనమాట. అమ్మవారికి దండం పెట్టుకున్నాను, ఎలాగైనా నాకు చివరి మూడు రోజులైనా అవకాశం ఇయ్యమ్మా అని దండం పెట్టుకున్నాను. అమ్మవారి దేవాలయం అయితే ఏడు రోజులు కంప్లీట్ చేసుకుంటున్నానండి నేను కూడా. ఇంకా మనము ఒక్కొక్కళ్ళు అయితే సోమవారం ఉద్యా ఉద్యాపన చెప్తున్నారు, ఒక్కొక్కళ్ళు బుధవారం అంటున్నారు. అసలు అయితే అమ్మవారికి ఏ అమ్మవారైనా నవరాత్రులకి తొమ్మిది రోజులు కంప్లీట్ అయిపోగానే ఉద్వాసం చెప్పేసేయాలంటండి. ఇంకా యథాస్థానానికి అమ్మవారిని పంపించేసేయాలంట. ఇలా అయితే నేను కూడా సోమవారం ఉదయాన్నే అమ్మవారికి ఉద్వాసం చెప్పేద్దామని ఆదివారం రోజు నైట్ అయితే అమ్మవారికి ఇలా పూజ చేసుకుంటున్నానండి. అమ్మవారికి అమ్మవారికి ప్రసాదాలు చేసి ఆ పానకం కూడా చేస్తున్నాను అనమాట. అమ్మవారికి ఎన్ని ప్రసాదాలు చేసినా పానకం మెయిన్ అండి. ఇంకందుకని పులిహోర చేశాను. ఇంక పొంగల్ అయితే మా ఇంట్లో సేల్ అవ్వదు, అందుకని అయితే పులిహోర చేశాను. పాయసం, మామూలు వైట్ రైస్ చూసారు కదా. ఇంకా పప్పు నెయ్యి వేసి అమ్మవారికి అయితే నైవేద్యం సమర్పిస్తాను. పానకం కూడా చేసి అమ్మవారికి నైవేద్యంగా పెడతానండి. ఇంక ఇలా అయితే అమ్మవారికి మహా నైవేద్యంగా అన్ని చేసి అమ్మవారికి ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నానండి. ఈలోపు అమ్మవారిని అయితే మధ్యలో వంట చేస్తూనే అమ్మవారిని అయితే మొత్తం అలంకరించేసుకుంటున్నాను అనమాట. మధ్య మధ్యలో ఇంక ఇవన్నీ మన పనిలో గ్యాప్ వస్తుంది కదా అన్నం ఉడికేటప్పుడు ఇలాగా, ఇంక మధ్య మధ్యలో అమ్మవారికి అయితే ఆ మధ్యలో వెళ్ళి అమ్మవారి దగ్గర కూర్చొని అమ్మవారికి పూలు అన్నీ పెట్టేసేసి అలంకరించేస్తా ఉన్నాను. మీలో ఎంతమంది నవరాత్రులు చేసుకున్నారు, ఎన్ని రోజులు చేసుకున్నారు అనేది నాతో తప్పకుండా కామెంట్స్ చెప్పండి. నేనైతే చాలా తృప్తిగా చాలా మనసుకు ప్రశాంతంగా అమ్మనైతే పూజించుకున్నాను. ఎంతో మంది ఇళ్లలో యూట్యూబ్ ఓపెన్ చేసిన, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసిన, ఏది కానివ్వండి, అమ్మాయి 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 ప్రతిరూపం కనిపిస్తుంది అనమాట. ఎక్కడ చూసినా అమ్మాయి అమ్మాయి అట్లాగే ఉందండి. అందరూ ప్రతి అసలు ఈ లక్షల మంది ఇళ్లలో అమ్మ అయితే పూజలు అందుకుంది ఈసారి. ఇట్లా అయితే అమ్మను పూజించుకొని అమ్మకు ప్రశాంతంగా అయితే ఉద్వాసం చెప్తామని ఇలా అయితే చేశానండి ఈరోజు అమ్మవారికి. అమ్మ రోజుకొక దీపం పెట్టుకొని అమ్మవారిని అయితే ఇలా పూజించుకుంటున్నారు. నేనైతే అలా ఏం లేదండి, నా మనసుకి ఎలా అనిపిస్తే అలా పూజ చేసుకుంటారనమాట. ఎవరు ఏది చెప్తే అది చేయను, నా మనసుకి ఏది అనిపిస్తే అది చేసుకుంటాను. ఎలా పూజించుకోవాలనుకుంటే అలా పూజించుకుంటానండి. ఇంకా ఉదయం పూట దొరికిన పూలన్నీ స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అమ్మవారికి సాయంత్రం మెయిన్ కదా పూజ, ఇంకా అందుకని అమ్మవారికి అయితే సాయంత్రం అలంకారం చేసుకొని సాయంత్రం పూజ అయితే మెయిన్గా చేసుకుంటున్నాను అనమాట. ఉదయం పూట సింపుల్గా చేసుకుంటాను. ఏదో ఒకటి అంత బెల్లం ముక్క పెట్టేసి అమ్మవారికి పూజ కంప్లీట్ చేస్తున్నాను ఉదయం పూట. ఇంక సాయంత్రం అమ్మవారికి నైవేద్యాలు అవి ఇవి, ఇంక పూల అలంకరణ కానివ్వండి, ఇంకా అదంతా సాయంత్రం పూట చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇలా అయితే నాకు నైవేద్యాలు చేయటం అంతా ప్రిపేర్ అంతా అయిపోయిందండి. ఇంకా నాకు ఇదంతా అయిపోయేసరికి టైము ఏడైపోయింది. ఇంక ఈ లోపే అమ్మవారిని కూడా అలంకరించేసుకున్నాను. అమ్మనైతే నిండుగా ఎర్రటి మందారాలతోటి విరజాజులతోటి అయితే నిండుగా అలంకరించేసుకొని దీపారాధనకి అంతా ఇలా సిద్ధం చేసుకున్నానండి.
ఇంకా మిగతా పూజ కానివ్వండి, అమ్మవారికి నైవేద్యం పెట్టడం కానివ్వండి, నేను ఇంక ఇవన్నీ అయితే ఏమి తీయలేదు. అమ్మవారికి నైవేద్యం అలా పెట్టేటప్పుడు కానివ్వండి, నాకు అసలు ఏం తీయబుద్ధి కాలేదనమాట. తీయొచ్చో లేదో అసలు అయినా నాకు అసలు అలా వీడియో తీయాలని అసలు మనసు రాలేదండి. అమ్మవారికి అయితే ఒక కొబ్బరికాయ కొట్టేశాను. నేను వండేసాను కదా అమ్మవారికి ఆ నైవేద్యాలన్నీ సమర్పించేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అమ్మవారికి మనసారా కృతజ్ఞత చెప్పుకొని, ఈ ఏడు రోజులైనా నాకు నిన్ను పూజించుకునే అవకాశం ఇచ్చావమ్మా అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. నాకు తెలిసినంతలో నాకున్నంతలో పూజ చేసుకున్నానండి అమ్మకి. ఆ కిందే పడుకున్నాను, ఒక పూటే భోజనం చేశాను. ఇట్లాగా అమ్మవారికి చేయాల్సిన నాకు తెలిసినంతలో మొత్తం ఇలాగే చేసుకున్నాను. ఇదిగోండి నేను పూజ అంతా ఇలా కంప్లీట్ అయిపోయింది. దీపాలన్నీ ఆర్పేసి అమ్మనైతే ఇలా చీకట్లో చూసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉందోనండి అమ్మని. అమ్మవారికి అయితే ధూపం వేశాను నిండుగా. ధూపం దీపం నైవేద్యం అన్నీ సమర్పించేసి అమ్మనైతే ఇలా పూజించుకున్నాను. ఇలా ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నా పూజ మీ అందరికీ ఎలా ఉంది అనేది నాతో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. మీ పూజలు ఎలా జరిగినాయి, మీరు ఉద్యాపన ఉద్యాపన అమ్మవారికి ఎప్పుడు చెప్పారు, మహానైవేద్యం సమర్పించారా లేదా లేదా అనేది కూడా నాతో తప్పకుండా కామెంట్ చేయండి. ఇదేనండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.